Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మెట్ల దగ్గర తీసుకునేటువంటి జాగ్రత్తల్లో చాలా మటుకు క్రితంలో వీడియోలో కూడా చెప్పున్నాను. ఇది చిన్న రీల్ ఒకటి తీస్తున్నాము. మెట్ల దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి, అవన్నీ మనకు ఇంజనీర్లు చెప్తూ ఉంటారు కదా, మేస్త్రీలు చూసుకుంటూ ఉంటారు కదా, అంటే అక్కడనే మనం తప్పు చేస్తున్నాం. యజమానులుగా మనం కూడాను బాధ్యత తీసుకోవాలి. ఎప్పుడైతే గృహ నిర్మాణాలు చేసేటప్పుడు మెట్లు అనేది గృహానికి బయట వైపు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? బయట వైపు ఏంటంటే మనకి ఇట్లా స్లాబ్ అనేది ఒకటి వస్తుంది, 6 అడుగులు. 6 అడుగులు స్లాబ్లో మెట్లు వేస్తున్నప్పుడు చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక edge beam తీసుకోవాలి. ఇక్కడ చూసారు లేదు, ఇక్కడ ఒక edge beam తీసుకోవాలి. ఈ భాగంలో మనం ఈ తూర్పు ఆగ్నేయం మెట్లు ఈ ఎడ్జ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిపోయి ఇట్లా edge beam తీసుకొని ఇట్లా ఆగ్నేయానికి తీసుకొని ఇక్కడ చిన్న స్తంభం లాంటిది తీసుకొని వేయాలి. అది వేయని పక్షంలో, ఈ విధంగా వేయని పక్షంలో, edge beam వేయకుండా స్లాబ్ కవర్ చేయకుండా ఉండే పక్షంలో ఈ విధమైనటువంటి నిర్మాణాలు చేసుకోవచ్చా లేదా అంటే, ఇంటి మెట్ల దగ్గర స్లాబ్ కట్ అయితే కనుక దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనే దాని గురించి మనం ప్రత్యేకంగా వీడియో తీస్తున్నాము. ఈ రీల్ చూడండి, తర్వాత దీనికి లింకులో దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.